కీర్తన గ్రంథము 23వ కీర్తన, 23వ కీర్తన, కీర్తన గ్రంథము 23వ కీర్తన 4వ వాక్యాన్ని మనందరం కూడా చదువుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమని ఉందంటే, గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయము నాకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు నీవు నాకు తోడై ఉందువు అని దేవుడు అంటున్నారు. ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందుకనే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరిస్తుంది. దేవుడు అనే మాట ఏంటంటే, నీవు నాకు తోడయ్యుందువు. దావీదు అంటున్నాడు, అయ్యా నీవు నాకు తోడుగా ఉండవు. దేవునికి స్తోత్రం. ప్రతి మనిషికి ఒక తోడు కావాలి. భార్యకి భర్త తోడు కావాలి, భర్తకు భార్య తోడు కావాలి, తల్లిదండ్రులకు పిల్లల తోడు కావాలి, పిల్లలకు తల్లిదండ్రులు తోడు ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరికి కూడా తోడు అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ చూడండి, మనం వేసే పాలు కూడా దాంట్లో అంత మరి పెరుగు చుక్క వేస్తేనే దానికి ఆ పెరుగు తోడైతే ఏమవుతుంది? ఆ పాలు కాస్త పెరుగు అయిపోతుంది. మానవుడు జీవితంలో కూడా కొంత మనం దేవుడికి స్థానం ఇస్తే, కొంతవరకైనా దేవుడికి మనం స్థానం ఇస్తే ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు, ఆనాడు అబ్రహాముకి తోడుగా ఉన్నాడు, ఇస్సాకుకి తోడుగా ఉన్నాడు, యాకోబుకి తోడుగా ఉన్నాడు, యిర్మీయా ప్రవక్తకి తోడుగా ఉన్నాడు, యెహోషువకి, మోషేకి, అనేక మంది ప్రవక్తలకు ఎవరు తోడున్నారు? దేవుడే. మోషే 20 లక్షల మంది ప్రజల్ని నడిపించడానికి కారణం ఎవరు? దేవుడే. దేవునికి స్తోత్రం. ఈరోజు మనల్ని నడిపించడానికి మనం రావాలన్నా మనకు దేవుడు తోడుండాలి. కాబట్టి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి మీరు రాగలిగారు. దేవునికి స్తోత్రం. అందుకనే నీవు నాకు తోడై ఉందువు. దావీదు అంటున్నాడు, అయ్యా నువ్వు నాకు తోడుగా ఉంటే నీ దుడ్డు కర్ర నీ దండమును నన్ను ఏం చేస్తుందంట? ఆదరిస్తుంది. స్తోత్రం చెబుదాం. రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. అంటే ఆయన దుడ్డు కర్ర, ఆయన దండం మనం ఏం చేస్తుంది? ఆదరిస్తుంది. అంటే దేవుడి దగ్గర ఉన్నది దుడ్డు కర్ర ఉంది, ఆయన దగ్గర ఒక దండం ఉంది. ఆ రెండు కలిస్తే మనల్ని ఆదరిస్తాయంట. హల్లెలూయా.
అందుకనే ఒక తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని చెప్పాడు. ఈ రోజున దేవుడు మనల్ని ఆదరించేవాడు. ఆయన దుడ్డు కర్ర మన గుమ్మం ముందు ఉన్నాయా, మన కుటుంబము ఆదరించబడుతుంది. ఆయన రాజదండం మన దగ్గర ఉంటే మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవునికి స్తోత్రం. అందుకనే ఆయన ఎప్పుడు కూడా చూడండి, మోషే చేతిలో కర్ర ఉంటుంది. మోషే చేతిలో ఏముంది? కర్ర. ఆ కర్రను దేవుడు ఒక దుడ్డు కర్రగా చేశాడు. ఆ కర్రను మోషే చూపించినప్పుడు సముద్రం వైపు చూపిస్తే ఆ సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. అంటే కర్రలో శక్తి లేదు, ఆ కర్రను సృష్టించిన దేవుడిలో ఉన్న శక్తి ఆ కర్రలోకి పంపించడం ద్వారా ఆ కర్ర ఎలాగైంది? దుడ్డు కర్రగా మారింది. దేవునికి స్తోత్రం. అంటే మనలో శక్తి లేదు, కానీ మనం ఆదరించి మనం ఆరాధన చేసే దేవుళ్ళో శక్తి ఉంది. ఆ శక్తి మనకు తోడుగా ఉంటది. హల్లెలూయా. ఇప్పుడు మోషేకి ఆ దుడ్డు కర్ర, ఆ దండము ఆయన ఏం చేసింది? ఆదరించి. ఈరోజు మనం ప్రార్థన చేసినా చాలు, అయ్యా నీ దుడ్డు కర్ర ఉంటే చాలు, అయ్యా నీ రాజదండం ఉంటే చాలు, నువ్వు లేకపోయినా నీ దుడ్డు కర్ర ఉంచు మాకు చాలు, నీ రాజదండం ఉంటే మాకు చాలు, మేము ఏమైపోతాం? ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం. మోషే దగ్గర దేవుడు దుడ్డు కర్ర పెట్టాడు. ఆ కర్రతో మరి బండలు కొట్టాడు, నీళ్ళు వచ్చాయి. ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు. ఆయన మాట సెలవిస్తే చాలు, మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి మనల్ని ఆదరించేవారు ఎవరు ఉండరు. మన కష్టం వస్తే మనం ఆదరించేవాడు ఎవరు ఉండరు, మనం ప్రేమించేవాళ్ళు ఎవరు ఉండరు, మనం దయ చూపించేవాళ్ళు ఉండకపోవచ్చు. కానీ మనకు కష్టం వస్తే మనం దేవుడి దగ్గరికి వస్తే మనం ఆదరిస్తాడు. కష్టాలు ఆదరిస్తాడు, ఇబ్బందులు ఆదరిస్తాడు, రకరకాలుగా దేవుడు మనల్ని బలపరుస్తాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నేను అంటున్నాడు ఐదవ మాట, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. అంటే దేవుడు శత్రువుని కూడా మిత్రుడుగా మార్చగలిగిన వాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అంటే శత్రువు ఎదుట మనకేం చేస్తాడంటే భోజనాన్ని సిద్ధపరుస్తాడు. అంటే శత్రువులు పిలిచి మనకు భోజనాన్ని రమ్మని ఆహ్వానిస్తారు. అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే శత్రువు కూడా మిత్రుడుగా మారతాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉంటే మన పాపములో నుంచి మనము విడుదల పొందుతాం. దేవుడు తోడుగా ఉంటే మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. దేవుడు తోడుగా ఉంటే శత్రువే మనం అంటే అవతలోడికి పడదు. కానీ కొంతమంది మనకు తెలియకుండా కొంతమంది శత్రువులు ఉండొచ్చు. మంచోడికి శత్రువులు ఉంటారు, చెడ్డవాడికి శత్రువులు ఉంటారు.
భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు శత్రువు ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నారంటే, నిన్ను ఎవరైతే శత్రువులుగా భావిస్తున్నారో, నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వాళ్ళే నిన్ను పిలిచి వాళ్ళ ఇంట్లో నీకు మంచి విందుని ఏర్పాటు చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకనే శత్రువుల ఎదుట నీకు భోజనమును సిద్ధపరుస్తాడు. మూడో మాట, నూనెతో నా తల అంటి ఉన్నావు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా మన దగ్గర దేవుడు ప్రార్థించిన కొబ్బరి నూనె ఉంటుందిగా, ఆ కొబ్బరి నూనె దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడి సన్నిధిలో అభిషేకించిన ఆ తైలం మన నెత్తి మీద ఉన్నప్పుడు, ఆ తైలముతో మన నెత్తి మీద ఉంటేనంట దేవుడు అభిషేకం అంట మన నెత్తి మీద ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకనే దావీదు అన్నాడు, అయ్యా నూనెతో, నీ పరిశుద్ధాత్మ శక్తితో, నీ నూనెతో, నీ ఒలీవ నూనెతో నన్ను అంటు అయ్యా. ఆయన అభిషేకించినటువంటి ఆయన నూనె మన తల మీద ఉన్న మనకేముంటుందంట, అభిషేకం అనేది తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకే అంటే నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడు తోడుగా ఉన్నప్పుడు, ఆయన అభిషేకం మనకు తోడుగా ఉంటే మన గిన్నె నిండి పొర్లిపోతుంది. మన ఇంట్లో ఏది కొరతదు. నీకు నువ్వు చేసే కూలి పనైనా నీ ఇంటిలో అన్ని సమృద్ధిగా దేవుడు ఏర్పాటు చేసి పెడతాడు. దేవుడికి స్తోత్రాలు. నువ్వు కూలి పని చేసినా ఏ పనే చెయ్యి, నీకు ఉన్న దాంట్లోనే దేవుడు సమృద్ధిగా నింపుతాడు. నాకు అది లేదు ఇది లేదు అనే మాట నీ నోట్లో నుంచి రానియడు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు అభిషేక తైలం నీ మీద ఉంది కాబట్టి ఆయన మనకు ఏమీ కొరత లేకుండా చేస్తాడు. అందుకే నేను చూడండి, కొంతమందికి సరే పనులు బిజీలో పడి కొన్నిసార్లు బియ్యం అయిపోవచ్చు, కూరగాయలు అయిపోవచ్చు, పాలు అయిపోవచ్చు, టీ పొట్లాలు అయిపోవచ్చు, పంచదార అయిపోవచ్చు, కొంతమంది పట్టించుకోకపోవచ్చు. కానీ మనకు అన్నీ కావాలని దేవుడే జ్ఞానం ఇచ్చి సమృద్ధిగా మనకి అన్నీ ఏర్పాటు చేస్తాడు. ఒకవేళ ఆ సమయంలో లేకపోయినా దేవుడు ఎవరో ఒకరి ద్వారా సహాయం అందించి ఆ కొరత తీర్చేస్తాడు. దేవుడికి స్తోత్రాలు. అందుకనే చివరి మాట, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వస్తాయి. ఈరోజు మనం బ్రతుకుతున్నాము అంటే దేవుని కృప. అంటే ఈరోజు చాలామంది అనుకుంటారు, గాలి వల్ల బతుకుతాము, గాలి వల్ల బతుకుతాము, నీళ్లు తాగడం వల్ల బతుకుతాం, ఆహారం తినడం వల్ల బతుకుతాం, ఇవన్నీ ఓకే. కానీ ఒక మనిషి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వాళ్ళ బ్రతుకు ఎలా ఉంటుందంటే, దేవుడు తోడుగా ఉంటే వాళ్ళ బ్రతుకు ఎప్పుడు ఆశీర్వాదంగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకనే పరలోకం ప్రార్థన చేసేటప్పుడు అనుదినము నేడు మాకు ఆహారమును దయచేయండి ప్రభువా అన్నాడు. అంటే ఈ లోక సంబంధమైన ఆహారము కావాలి, ఆత్మ సంబంధమైన వాక్యం అనే ఆహారం మనకి జీవాహారము మనకు ఉన్నప్పుడు మన బ్రతుకు దినాలన్నీ కృపయు క్షేమాలతో ఉంటాయన్న. దేవునికి స్తోత్రం. మన బ్రతుకంతా కృప, మన బ్రతుకంతా ఆశీర్వాదం ఉండాలంటే పిల్లరా ఎప్పుడు కూడా మనము దేవుణ్ణి తోడుగా ఉండేటట్టు చేసుకోవాలి. దేవుడు అభిషేక తైలం ఉండాలి. అప్పుడు దేవుడు మన కార్యాలు చేస్తాడు. మనం ఎన్ని సంవత్సరాలు బతికినా, ఒక 50 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, ఎన్ని సంవత్సరాలు బతుకుతామో తెలవదు, ఎప్పుడు పోదామో కూడా తెలవదు. బతికినంత కాలం దేవుడు అంట మనకు మంచి ఆయుష్నిచ్చి దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడైతే మీరు దేవుణ్ణి నమ్ముకుంటాం, దేవుడు తోడుగా ఉన్నాడనే ఒక కాన్సెప్ట్, దేవుడు తోడుగా ఉన్నాడని మనం నమ్ముతాము. ఒకటి, శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తాడు. నూనెతో ఆయన మన తల అంటి మనకు తోడుగా ఉంటాడు. మన బ్రతుకు దినాలన్నీ కూడా మనకు చాలామంది ఈ రోజుల్లో బతుకుతున్నారు. కొంతమందికి రోగాలు వస్తాయి, కొంతమందికి ఏదో ఒక సమస్యతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. బీపీకి భయపడతారు, షుగర్కి భయపడతారు, చిన్నగా గ్యాస్ ట్రబుల్ వచ్చిన హాస్పిటల్కి వెళ్ళిపోతారు, చిన్న కిడ్నీ నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్ళిపోతారు. మందులు వాడాలి, అది కూడా అది ఒక మన జీవితంలో ఒక భాగం. అయితే మొదటిగా మనము ప్రయారిటీ ఇవ్వాల్సింది ఎవరికంటే దేవుడికి. మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి దేవుడికి స్తోత్రం. మందులు కూడా దేవుడు సృష్టించాడు. మందులు వేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, డాక్టర్ మాట వినాలి, దేవుడి మాట వినాలి. అప్పుడు మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. చివరిగా చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేశాను. అంటే మన జీవితం అంతా మందిరంతోనే గడుపుకోవాలి. నీ మందిరమునందు నివసించేవారు ధన్యుడు. ఆయన మందిరమునందు ఒక్క దినము గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టమైనది. ఆదివారం వస్తే మందిరాలు రావాలి, శుక్రవారం ఉపవాస ప్రార్థనలు మందిరాలు చేయాలి. ఇలాగ మంగళవారం ప్రార్థనలు, ఏ ప్రార్థన అయినా ఒక్క ఆదివారం ఎగ్గొట్టకుండా, ప్రభువా నేను బ్రతికినంత కాలం నీ మందిరంలో నేను సేవ చేసుకుంటా, బ్రతికినంత కాలం నీ సేవకులు చెప్పినట్టుగా నేను వింటా, బ్రతికినంత కాలం ఈ మందిరానికి ఏమి కావాలో అవన్నీ నేను చూసుకుంటా, ఇక్కడే నా బ్రతుకు నడవాలి. ఇక్కడే నా బ్రతుకు తెల్లారిపోవాలి. ఇక్కడ నేను బతికినంతకాలం ఇక్కడే బతకాలి. ఒకవేళ నేను చచ్చిపోయినా, నా ప్రాణం పోయినా ఈ మందిరంలోనే పోవాలి. నేను ఇలాగే ఈ మందిరంలోనే నాతో నేను ఈ మందిరంలో ఉంటాను, నువ్వు నాకు తోడుగా ఉండు అని ఎప్పుడైతే దేవుడితో తీర్మానం చేస్తామో దేవుడు మన తోడుగా ఉంటాడు, నూనెతో తలంటుతాడు, మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమముగా ఉంచుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడి మందిరంలో నివాసించారు. దేవుడి మందిరంలో టీవీ ఉంటుందా? టీవీ ఉండదు, ఏం ఉండదు. ఫోన్ మనం తెచ్చుకుంటాం అంతే. ఇళ్ళలో అయితే ఏముంటుంది? టీవీ ఉంటుంది. టీవీ ఉంటే దేవుడిని మర్చిపోతాం. టీవీ ఉంటే దేవుడు గుర్తొస్తాడా? అక్కడ నడిచేయని గుర్తొస్తాడు. అందుకనే చాలామంది భక్తులు ఇళ్లలో ఎప్పుడు ఇళ్లలో కంటే దేవుడి మందిరానికి ప్రాముఖ్యత ఇచ్చారు. దేవుడి మందిరంలో ఉంటే దేవుడే గుర్తొస్తాడు. ఇక దేవుడి మందిరానికి వచ్చామనుకో, కాసేపు పాటలు పాడుకోవడం, దేవుడి మందిరంలో కాసేపు దేవుడిని స్తుతించడం, దేవుడు చేసిన కార్యాలన్నీ ప్రభువుకు చెప్పుకోవడం, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఆయన మోకాళ్ళేసి ఆయన దగ్గర ప్రార్థన చేయడం, దేవుడితో సహవాసం చేయాలి. మందిరం ఎందుకు ఇచ్చాడంటే దేవుడితో సహవాసం చేయడానికి. మన బాధలు కష్టాలన్నీ మన ఇంటి పక్క వాడికి చెప్పుకుంటే ఉపయోగం లేదు. మనం ఉపవాసం ఉండి బాగా ప్రార్థన చేస్తే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం తినే ఆహారంతో కూడా దేవుడు తోడుగా ఉంటాడు. అసలు నువ్వు భయము, ఆందోళన, ఈ క్షణం ఏమైద్దో, రేపు ఏమైద్దో, ఎల్లుండి ఏమైద్దో, నాకేమైద్దో, నాకు ఏదో అయిపోతుంది, నా కుటుంబానికి, నా పిల్లలకి, నా ఏదైనా అయిపోతేమో, నా జీవితం ఎలా ఉంటుందని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు మనం దేవుడితో ఉంటే దేవుడు మనతో ఉంటే ఆ అనుభవం వేరు. చక్కగా దేవుడి మందిరంలోకి వస్తే నాలుగైదు పాటలు పాడుకోవాలి, బాగా పాటలు పాడుకోవాలి, స్తుతించాలి దేవుడిని. ఐదారు పాటలు పాడంగానే నీ ఆత్మ అంతా, నీ శరీరం అంతా కూడా దేవుడి వైపు తిరిగిపోతుంది. బాగా మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. నువ్వు పాటలు పాడి ప్రార్థన చేసి మందిరంలో దేవుడి దగ్గర గడిపి ఒక 2-3 గంటలు దేవుడితో గడిపి నువ్వు బయటికి వెళ్ళు. ఆ రోజంతా నీకు ఎంత దీవెనకరంగా ఉంటుందో. బా, నీకున్న బాధంతా, బరువంతా, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి స్వేచ్ఛగా రెండు రెక్కలు ఉన్న పక్షి ఎగిరినట్టుగా మనం అలా ఎగిరిపోయేంత శక్తి వస్తుంది. దేవుడికి స్తోత్రం. అందుకనే భక్తులు అన్నారు, ఒక పక్షికి 2 రెక్కలు ఉంటాయి. పక్షికి ఎన్ని రెక్కలు? 2 రెక్కలు. ఒక రెక్క ప్రార్థన, ఒక రెక్క వాక్యం. క్రైస్తవుడికి పక్షికి 2 రెక్కలు ఉన్నట్టుగా మనకు 2 రెక్కలు ఉంటాయి. ఒకటి వాక్యంతో, ఒకటి ప్రార్థనతో మనం ముడివేసుకుంటే మనం హాయిగా ఆశీర్వాదకరంగా ఉంటాం. ఆ పక్షిలాగా మనం కూడా ఎగరగలుగుతాం, గంతులేయగలుగుతాం. లేడు పిల్లవలే గంతులేస్తూ ఆరాధన చేయగలుగుతాం. లేడు పిల్లవలే దేవుని మహిమపరచగలుగుతాం. ఇదంతా కూడా మనకి ఒకటి చెప్తే కాదు, వంట పుట్టాలి. వాక్యం చెప్పేటప్పుడు మనం అర్థం చేసుకొని ప్రభువుతో ఇలా గడిపితే దేవుడు తోడుగా ఉంటాడు.
ప్రభుతో నేను ఇలా గడిపితే నాకు ఆశీర్వాదం అని నమ్మి మనం దేవుడితో ఉంటే పిల్లలు, ఖచ్చితంగా ఆయన ప్రసన్నత, ఆయన మహిమ అనేది మీ మీదకి వస్తుంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాగ్దానాలన్నీ, వాక్యాలను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశు